జయ శ్రీమన్నారాయణ అందరికీ కూడా ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పెట్టాం కాబట్టి ఈ జనవరి మాసం పరిసారాలు చూద్దాం అయితే ముందుగా అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ ఈ ఒక ఇంకోటి మకర సంక్రాంతి శుభాకాంక్షలు అలానే భోగి కనుమ శుభాకాంక్షలు కూడా మీకు ఇంకోటి అదృష్టం పన్నెండు మాసాలకి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వచ్చేటువంటి కుంభమేళ మహాకుంభమేళ ఈ జనవరి మాసంలో పదమూడో తారీఖు పౌర్ణమి రోజున కోరల పౌర్ణమి ఉంది ఆ రోజున ఈకి మనకి ఈ మహాకుంభమేళ కూడా మొదలవుతుంది కాబట్టి ద్వాదశ రాసులు వాళ్ళకి అందరికీ కూడా ఈ మేర ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క దానాలు ధర్మాలు యజ్ఞాలు హేమ హోమాలు హేమాల తప్పాలు జపాలు అన్ని రకాలు చేసేసి కన్యా రాశి వాళ్ళు ఒక్కరే కాదు ద్వాదశ రాశుల్లో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పరిహారం పఠిస్తుంది కాబట్టి పెద్దలకి ఏదైనా చేయాలనుకుంటే కదా మీరు పెద్దలకు చేసుకోండి మంచి ఫలితాలు ఉంటాయి అయితే ముందుగా మనకి ద్వాదశ రాశుల్లో ఒకటి కన్యా రాశి ఈ రాశి గురించి చూసుకుంటే కనుక సొంత ఇంట్లో కుజుడు ఉన్నాడు సొంత ఇంట్లో కుజుడు అలానే మనకి కుంభరాశిలో మనకి శుక్రుడు ఉన్నాడు కుంభరాశులు శుక్రుడు ఉన్నాడు శుక్రుడితో పాటు శని భగవానుడు ఉన్నాడు శని భగవానుడు అయితే రానున్నటువంటి కాలంలో మార్చి ఇరవై తొమ్మిది తారీఖున మనకి మాత్రమే జరుగుతుంది మీనరాశికి వెళ్తా ఉన్నాడు అట్లానే మనకి మనకి ఇప్పుడు వృషభ రాశిలో గురువు ఉన్నాడు ఈ వృషభ రాశిలో గురువుతో పాటు మనకి మనకి పదో తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు పదో తారీఖు నుంచి పదమూడో తారీఖు వరకు కూడా చంద్రుడు అక్కడికి వస్తాడు అనమాట ఈ చంద్రుడు రావడంతో వీళ్ళకి ఏంటంటే గురుచండాల యోగం అని చెప్పేసి ఒకటి ఉంది ఈ గురుచండాల యోగం అనేది ఈ యొక్క కన్యా రాశి వాళ్ళకి వస్తుంది ఇది ఎప్పుడు వస్తుంది గురుచండాల యోగం అంటే ఇప్పుడు మనకి పదమూడో తారీఖు జనవరి మాసం రెండు వేల ఇరవై ఐదు నుంచి నలభై రోజులు జర్నీ అవుతుంది అంటే దగ్గర దగ్గర ఫిబ్రవరి మాసం చివరి వరకు కూడా ఈ నలభై రోజుల పాటు ఈ గురు చండాల యోగం అని ఒకటి మొదలైంది ఈ గురుచండాల యోగం అంటే గురు నీచలోకి వెళ్ళాడు చండాలం అయిపోయాడు కావాలి మనకు మంచి చేయడు కావాలి అని ఉంటుంది కాదు గురుచండాల యోగం వల్ల కొంతమేర మంచి జరుగుతుంది అది ఎలానో మనం ఒకసారి చూద్దాం అయితే మనకి ఈ రవి భగవాను వల్ల ఈ శుక్రుడు భగవాను వల్ల కొంతమేర మంచి జరుగుతుంది మీకు జనవరి మాసంలో అయితే ఈ గురుచండాల యోగం ఉంది దీని గురించి చెప్తున్నాం ఈ గురుచండాల యోగం ఏం చేస్తా అంటే మీకు వదిలిపోయినటువంటి కాళ్ళు చేతులు అన్ని వదిలిపోయినటువంటి శత్రువులు ఎవరైనా ఉంటే పాత శత్రువులు అజాత శత్రువులు అంటారు వీళ్ళని మనము చుట్టాలు ఫ్రెండ్స్ బాగా మంచిగా ఉండి మన విషయాలన్నీ తెలుసుకొని బయటికి వెళ్ళిపోతారు బయటికి వెళ్ళిపోయి మన మీద చాడీలు చెప్పడం మన మీద లేనిపోయిన పుట్టించడం మన మీద అన్ని రకాల రుణతలు కల్పించడం మనకి విజ్ఞాలు కలిగించడం మనకి లేనిపోయినటువంటి తలకైన ఎప్పిపోతారు అనమాట మన దగ్గర డబ్బులు తీసుకొని ఇవ్వకపోవటం మనతో గొడవాడటం అంటే ఈ కన్యా రాశి వాళ్ళతో గొడవవాడటం డబ్బులు ఇవ్వకపోవడం పా చాడీలు చెప్పడం వాళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం ఇవన్నీ కూడా చాలా గొడవలు అవుతాయి అనమాట అంటే పాత శత్రువులకి మళ్ళీ ఆయువు పోసుకొని వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది ఈ చండాల యోగంలో ఏం చేస్తుంది అంటే ఇలా చేసినప్పుడు ఈ గురువు ఏం చేస్తాడంటే వాళ్ళు ఎంత మేరకి వచ్చినప్పటికీ మీ వరకు రాకుండా ఓన్లీ మీద పరి కొట్టేది కాస్త కొంతవరకు మాటల వల్లే మీకు తెలిసేసి దూరం అయ్యేటువంటిది గురుచండాల యోగం అంటే ఆ గురువు ఏం చేస్తాడంటే మీ వైపు వచ్చినప్పటికి మీద ఎలాంటి రాకుండా ఎలాంటి రుమ్మతులు రాకుండా ఎలాంటి విజ్ఞాలు కలిగించకుండా మీకు దూరం చేస్తాడు ఆ శత్రువుని కూడా కొంతమేర టెన్షన్ అయితే ఉంచుతాడు అదే గురుచండాల యోగం చదువుకోవడానికి ఎవరైనా ప్రయత్నం చేస్తా ఉంటే ప్రయత్నం మీద కొంతవరకు అవుతుంది అదే గురుచండాల యోగం అంటే విదేశాలకు ఎవరైనా వెళ్ళాలని కన్యా రాశి వాళ్ళు అనుకున్నారనుకోండి చదువుకోవడానికి వీసా ప్రాబ్లం ఉంటే ఏదన్నా ఇంటర్వ్యూలో పాస్ అవుతారు ఇంటర్వ్యూలో పాస్ అవుతారు కానీ విదేశాలకు వెళ్ళడానికి టిక్కెట్ దొరకదు అది కొంచెం సమయం పడుతుంది ఇది గుండు గురిచండాల యోగం ఏదైనా కాలేజీ స్కూల్స్లో సీట్ దొరుకుతుంది కానీ కాలేజీ స్కూల్స్ ఇప్పుడు ఉండవు తర్వాత టైం పడుతుంది ఇది గురుచండాల యోగం అంటే పనులు అవుతాయి అన్నం ఉరుగుతుంది మీరు తినలేరు ఇది గురుచండాల యోగం అన్నీ బాగుంటాయి అలానే శత్రువు కూడా మీ వైపు రావాలి మీకు రాళ్ళు వేయాలని చూస్తారు కానీ వాళ్ళు మీ దాకా రారు మీరు టెన్షన్ పడకండి కంగారు పడకండి టెన్షన్ పడకండి మీరు చేయాలనుకునే కార్యక్రమం మంచిది కాబట్టి మీరు చేసుకోండి ఆ మేర ఎవరు మీ దగ్గరకు వచ్చినా వాళ్ళు శత్రులే కాబట్టి వెళ్ళిపోతారు అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కన్యా రాశి వాళ్ళకి జనవరి మాసం నుంచి ఒకటి చేయాలండి అది ఏంటంటే ఎవరిని నమ్మొద్దు పక్కనున్న వాళ్ళని ఎదురున్న వాళ్ళని మీ చుట్టాలని మీ బంధువుల్ని ఫ్రెండ్స్ని వెలివేషన్ రిలేషన్ ని ఎవరిని నమ్మొద్దు కట్టుకున్న భార్యని కన్న వాళ్ళని మాత్రమే నమ్మండి లేదా కట్టుకున్న భర్తని కన్న వాళ్ళని మాత్రమే నమ్మండి ఎఫ్ఐర్స్ కానివ్వండి రిలేషన్షిప్స్ కానివ్వండి ఏవి కూడా పెట్టుకోవద్దు కన్యారాశి వాళ్ళకి ఇబ్బంది ఉంది కాబట్టి ఏవి కూడా పెట్టుకోవద్దు జానవరి మాసంలో ఈ జానవరి మాసంలో ఏవైతే రుమ్మతులు ఉంటాయో ఇవన్నీ కూడా తొలగిపోవాలనుకుంటే కనుక ఒకటే భార్య ఒకటే భర్త అనేలా ఉండండి రిలేషన్షిప్ కానీ ఇలాంటి మెయింటైన్ చేసేదానికి కానీ కొత్తగా ఉన్న పఠాయించ ని ఏదైనా గురువు దొరికాడు ఆ గురువు ఏదో ఇప్పటిన డేజీ లేదా మార్చుకోవడానికి ఆ అమ్మాయికి పెట్టాలి ఆ ఆమెకి పెట్టాలి పటాయించుకోవాలి ఆస్తులు రావాలి ఇలాంటివి చూడకండి వాటి ద్వారా ఇబ్బంది పడేదానికి ఆస్కారం ఉంది కాబట్టి అవన్నీ కూడా మీకు ఏమి పనిచవు కష్టపడండి పని చేయండి ఇది ఒక్కటే నినాదం పెట్టుకోండి మీరు కష్టపడినటువంటి డబ్బుతో మీరు కష్టపడినటువంటి ఆస్తితో మీరు కష్టపడినటువంటి సంపాదనతో మాత్రమే ఏదైనా పెద్దలకి చేయండి ఈ కనుమ రోజు దానం చేయండి భోగి రోజున పెద్దలుగా చేసుకోండి మకర సంక్రాంతి రోజున పెద్దలకి బట్టలు పెట్టుకోండి పెద్దలకి ఇంకేమైనా ఉంటే కూడా చేసుకుంటే మరీ మంచి కాలం ఉంటుంది కాబట్టి ఆ పెద్దలకు చేయాల్సినటువంటి మీ పూర్వీకులు చేయాల్సినటువంటి దానాలు ధర్మాలు యజ్ఞాలు యజ్ఞాలు హోమాలు ఇంకా పెద్దలకి చేసినటువంటి ఏదైనా దానాలు ఉంటే కూడా ఏదైనా క్రియలు ప్రక్రియలు ఉంటే కూడా ఆ పెద్దలు చేస్తే వాళ్ళు స్వర్గ ద్వారక దర్శనానికి ఇస్తే కన్నా ఆ దివ్యం కూడా కన్యా మీద ఉంటాయి కాబట్టి ఆ మీద మీరు ప్రయత్నం చేయండి ఈ కన్యారాశి వాళ్ళకి మరింత బాగుండాలి ఈ కన్యారాశి జనవరి మాసం మొత్తం రెండు వేల ఇరవై సంవత్సరంలో రాణించాలనుకుంటే కనుక ఏ రంగంలో అయినా సరే బాగుండాలని కన్యా రాశి వాళ్ళు అనుకుంటే కనుక ఖచ్చితంగా కొన్ని పనులు చేయండి ఆ యొక్క చిన్న పనులే పెద్ద పెద్ద ప్రయోజనాలు ఉంటాయి కాబట్టి ఈ యొక్క ఏదైతే మనకి వచ్చేటువంటి పదమూడో తారీఖు పౌర్ణమి రోజున జనవరి పదమూడో తారీఖు పౌర్ణమి రెండు ఇరవై తారీఖున వచ్చేటువంటి ఏదైతే కుంభమేళ మహాకుంభమేళ ఉందో ఈ మహాకుంభమేళ నలభై రోజులు ఉంటుంది ఏదైతే ఫిబ్రవరి మాసం ఇరవై ఆరో తారీఖు వరకు ఉంటుంది కాబట్టి ఈ మాస ఈ మాస పరిధిలో అన్నింటిలోనూ మీరు స్నానం ఆచరించినట్లయితే ఏదో ఏదైనా ఒక రోజున స్నానం ఆచరించినట్లయితే మీకు అదృష్టం కలిసి వచ్చింది గ్రహాల నుంచి ఉన్నటువంటి దోషాలు అన్ని కూడా తొలగిపోయేదానికి ఈ కుంభమేళ సమయాన మీరు స్నానం ఆచరించినట్లయితే మీకు దగ్గరలో నదీ తీరంలో ఉన్న తీరం ఉన్న మీకు నది సమీపం అంటే మీకు సమీప దూరంలో ఏదిన్నా కూడా ఏలు సెర కోనేరు ఏది ఉన్నా కూడా మీరు స్నానం ఆచరించినట్టయితే మీకు మంచి ప్రతిఫలం ఉండేదాకా ఈ ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మేర మీరు చిన్న చిన్న దానాలు కూడా చేసుకుంటూ నది స్నానం చేయండి మీకు మంచి ఫలిస్తాల్సి వస్తుంది మీకు దానాలు వచ్చేసప్పటికి మీరు ఎలాంటి దానం చేయాలంటే ఇలాచి అని దొరుకుతాయి అంటే యాలుకలు అని ఉంటాయి ఈ యాలకులు అనేది ఒక వంద గ్రాములు లవంగాలు అని ఉంటాయి ఈ క్లౌడ్ అంటారు ఈ లవంగాలు ఒక వంద గ్రామాలు అలానే మనకి అని ఉంటుంది ఈ జీలకర్ర కూడా ఒక వంద గ్రాములు గసగసాలు ఉంటాయి కసస్ అంటారు ఈ గస ఒక వంద గ్రాములు ఈ నాలుగు కూడా తీసుకెళ్లేసి మీకు ఎక్కడైతే స్నానం ఆచరిస్తారో ఈ స్నానం చేసేటువంటి దగ్గర మీరు స్నానం ఆచరించిన తర్వాత గ్రహరీత్యా ఉన్నటువంటి దోషాలు పూర్వీకుల నుంచి వచ్చేటువంటి దోషాలు పెద్దల నుంచి వచ్చేటటువంటి దోషాలు అలానే దోషం కాల దోషం అలానే శని దోషం అలానే మీకు మీకున్నటువంటి ఏదైతే దోషాలు ఉన్నాయో అలానే మీకు ప్రకృతి దోషం ఏదైతే ఉందో నరది నరదోష శని దోషం ఏదో సుక్ దోషం అలానే కుజు దోషం ఇలాంటి దోషాలన్నిటి కూడా పటాపంచలేదానికి మీరు ఒక స్నానం ఆచరించేటువంటి ఈ తీరంలో స్నానం చేసిన మునుపుట ఇవన్నీ కూడా దాంట్లో ఈ అన్ని కూడా నాకు ఎలాంటి దోష కూడా రాకుండా ఉండాలని చెప్పేసి అని కవర్ తీసేసి అవన్నీ కూడా అందులో పోసినట్లయితే కనుక మీకు ఆ రుమ్మతులని తొలగిపోయి విజ్ఞానాన్ని తొలగిపోయేసి మీకు అదృష్టం కలిసి వచ్చింది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి ఈ జనవరి మాసం రెండు వేల ఇరవై సంవత్సరంలో కన్యా రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా అదృష్టమైన మీకు వధించాలి కాబట్టి ఖచ్చితంగా మీరు పనిచేయండి పెళ్లి కాని వాళ్ళకి పెళ్లిళ్ళు కూడా అయ్యేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ జనవరి మాసం ఆ ప్రయత్నం చేయండి ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి మీకు దగ్గర లేక గ్రామ దేవత ఆలయం ఉంటే గనక ఈ గ్రామ పుట్నాల పప్పు అటుకులు అటుకులతో పాటు పుట్నాల పప్పుతో పాటు ఎండి మిరపకాయలతో పాటు మీరు కనుక ఉల్లిపాయలు రెండు ఏ పొట్టు తీయకుండా పెద్ద ఉల్లిపాయలు రెండు కనుక నైవేద్యం కనుక పెట్టినట్టయితే మీకు రాయి ఉన్న మన బొడ్డు రాయి అని ఉంటది ఈ గ్రామాల దగ్గర రాయి దగ్గర కూడా సరే ఉల్లిపాయలు లేకుండా ఇలాంటి నైవేద్యం కనుక మీరు పెట్టినట్టయితే కనుక ఆ రాయి దగ్గర మూడు చెమ్మును నీళ్లు కనుక పోచినట్లయితే రాయి మీకు దగ్గరలో లేకపోతే రావి చెట్టు తాకకుండా రావి చెట్టు మొదట్లో కనుక మూడు చెములు నీళ్లు ఎండి మిరపకాయ గింజలు అందులో ఒక ఏడు గింజలు ఉంచేసి ఎండు మిరపకాయ గింజలు ఒక మూడు చెమ్ము నీళ్లు గనక మూడు చెములు గ్లాసులు చెమ్ములైనా సరే నీరు గనక ఆ ఒక రావి చెట్టు చుట్టూ కనుక మీరు వేచినట్టు కనుక ఆ అదృష్టం మీకు వరిస్తా ఉంది పెద్ద నుంచి వచ్చినటువంటి దోషాలన్నీ కూడా మీకు పటాపంచలేసి నుంచి ఉన్నటువంటి ఆ ఒక రోగాలు రుప్పులు దోషాలు అన్ని కూడా మీకు పటాపంచలే ఆస్కారం ఉంది కాబట్టి ఈ జానవరి మాసాలను పనిచేయండి మీకు దగ్గర ఉన్నటువంటి హరిదాసు గాని బ్రాహ్మణోత్తముడు కాని అలానే మీకు సమీప దూరంలో ఉన్నటువంటిది ఏదైనా ఆలయం ఉంటే కూడా ఈ పత్రం చేయండి మీకు దగ్గరలో గంగిరెద్దు కానీ హరిదాస్ కానీ వస్తే వాళ్ళకి మోయిన అంటే ఒక పూట భోజనానికి కనుక మీరు ఇచ్చినట్లయితే దానం చేసినట్టయితే మంచి జరుగుతూ ఉంది వస్త్రదానం కూడా ఈ మాసంలో చాలా మంచి జరుగుతుంది భూదానం గోదానం కూడా మీకు ఈ జంతు దానం కూడా మీరు చేస్తే మీకు మంచి జరుగుతుంది కాబట్టి ఈ మీరు మీరు దానం చేసేసి అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను అలానే ప్రతి మాసం కూడా మనం ఇస్తున్నట్టుగానే ఈ జనవరి మాసం కూడా ఈ కన్యా రాశి వాళ్ళకి గ్రహరీత్య దోషాలని కూడా తొలగిపోయేందుకు మనం నెంబర్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఆ నెంబర్ ప్రక్రియ ప్రకారం కూడా ఈ నెంబర్ ప్రతిరోజు పండించుకోవడం ద్వారా కూడా ఆ గ్రహరీత్య అయినటువంటి అనేది తొలగిపోయేది ఉంటుంది కాబట్టి అందు ఈ నెంబర్ కన్యా రాశి వాళ్ళకి ఏంటంటే సెవెన్ వన్ జీరో ఫోర్ డబల్ టూ సెవెన్ వన్ జీరో ఫోర్ డబల్ టూ ఈ నెంబర్ వన్ థర్టీ సిక్స్ టైమ్స్ కనుక ప్రతి రోజు కూడా మీరు పఠించినట్టయితే కనుక మీకున్నటువంటి రుమ్మతులను తొలగిపోయేసి కన్యా రాశి వాళ్ళు కూడా అదృష్టం అనేది వర్ణించింది కాబట్టి అందరూ ఆ ఒక దైవాత దేవతలు కూడా ఈ యొక్క మ మహా కుంభమేళలో స్నానం ఆచించడానికి వస్తారు కాబట్టి ఆయా తేదీల్లో ఆ రోజుల్లో గనక ఆరుసార్లు ఏదైతే ఇరవై ఆరు ఫిబ్రవరి అలానే మనకి పదమూడో తారీఖు పద్నాలుగో తారీఖు అలానే మనకి మనకి ఏ తారీఖు అంటే పదమూడు పద్నాలుగు జనవరి మాసం ఇరవై తొమ్మిదో తారీఖు జనవరి మాసం అలానే మూడో తారీఖు పన్నెండో తారీఖు ఇరవై ఆరో తారీఖు ఫిబ్రవరి మాసంలో గనక స్నానం ఆచరించినట్టయితే దీన్ని రాజా స్నానం అని అంటారు ఈ రోజులు గనక స్నానం ఆచరించినట్టయితే కన్యా వాళ్ళందరూ కూడా ఉన్నటువంటి రుమ్ముతులు అన్ని కూడా పోయేసి బాగుంటుంది కాబట్టి జానవరి మాసం వచ్చేసిన ప్రతి ప్రతి దానం కూడా ఆరోగించ దానం చేసినా కూడా అది మీకు గొప్ప అదృష్టం అని చెప్పుకోవచ్చు కానీ ప్రతి ఒక్కరు దానాలు చేసుకుంటూ ధర్మాలు చేసుకుంటూ మీరు సంపాదించిన డబ్బుతో సంపాదించుకొని దాన ధర్మాలు చేసుకుని అందరూ సుఖశాంతితో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవత దేవుని యొక్క కుప కటాక్ష వీక్షణాలు ఈ కన్యా అనేది ఉండాలని ఈ రా ఈ యొక్క జనవరి మాసం మొత్తం కూడా బాగుండాలని నేను కోరుకుంటా ఉన్నాను ఇలాంటి దానాలు ధర్మం వాళ్ళు మకర సంక్రాంతి కుదరకపోతే కనుక అమావాస రోజులో కూడా మీరు చేసుకునే దానికి క్రియ ఉంది కాబట్టి మరి మాత్రం చేసుకున్న ఉత్తరాధి అందరూ కూడా గొప్పవాళ్ళవారిని నేను కోరుకుంటా ఉన్నాను జయ శ్రీమన్నారాయణ